ఈ నిబంధనలు సాంప్రదాయాల ఉదా జగన్ జగన్మోహన్ రెడ్డికి తెలియదని చాలా అనుకుంటున్నారు కానీ తప్పు తెలుసు తెలుసు ఎందుకంటే ఇరవై పంతొమ్మిది జూన్ పదమూడవ తారీఖు పదకొండున ముఖ్యమంత్రి హోదాలో ఆయన అదే ఇదే సభలో ప్రసంగిస్తూ చెప్పిన మాటలు మనందరం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది చంద్రబాబు నాయుడు గారికి ఇరవై మూడు మంది శాసనసభ్యులు ఉన్నారు ఒక ఐదు నేను కానీ రాజేస్తే ఆయనకి పద్దెనిమిది మంది కూడా ఉండరేమో ఈ హోదా పదిహేడు మంది ఉంటారు అప్పుడు ఆయన ప్రతిపక్ష నాయకుడు స్టేటస్ కూడా ఉండదని చెప్పి ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఈ అవసరం మాట్లాడిన సంగతి మీ అందరికీ తెలుసు మరి నాకు తెలియదు లాజే యుక్తం గాదా ఐన మాట ఎనించాలా ఐతే మీకు రికార్డ్ చేయను మరి అది ఇంతే చెప్పారు ఒక్క ఒక్క మీకు వాదా పోయేదాన్ని గా అవకాశాలు ఉన్నాయి మరి తెలియదనే మాట అది వాస్తవం కాదని చెప్పి మన అందరికీ అర్థమవుతుంది ప్రతిపక్ష నాయకుడిగా గుర్తింపు పొందాలంటే సభలో కనీసం పది శాతం సంఖ్యాబలం ఉండాలన్నది నిబంధన గురించి ఆయనకి స్పష్టంగా తెలిసినని సభాముఖంగా ఆయన చెప్పిన ప్రసంగం రుజువు చేస్తుంది ఇలా కోరి మతిమరుపు తెచ్చుకోవడము మతిమరుపు తెచ్చుకోవడం మాజీ ముఖ్యమంత్రిగా మాజీ ప్రతిపక్ష నాయకుడిగా ఆయన హోదాకు తగిన కాదని నా అభిప్రాయం రాజ్యాంగం సభా నిబంధనల ప్రకారంగా స్పీకర్కు దురుద్దేశాలు ఆపాదించడం సభా హక్కుల ఉల్లంఘన కిందకు వస్తుందని మీ అందరికీ తెలుసు ఈ పాయింటే అయినప్పటికీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇప్పటి వరకు సాధించిన దుష్ప్రచారాన్ని సంధి ప్రేలాపనలు అంటారు మా సైడ్ సంధి ప్రేలాపనలు అంటారండి సంధి ప్రేలాపన పరిగణలోకి తీ క్షమించి ప్రేలాపణగా పరిగణించి క్షమిస్తున్నాను సభాపతి హోదాలో క్షమిస్తున్నాను ఈ ధోరణి ఇలాగే ఈ ధోరణి ఇలాగే కొనసాగితే భవిష్యత్తులో ఎలాంటి చర్యలు తీసుకోవాలనేది ఈ సభలోని సభ్యులు క్షమిష్టి విజ్ఞతకు తెలియస్తున్నాను